గాయత్రి మంత్రాన్ని అందరూ జపం చేయవచ్చా? కులమత వివక్ష ఉందా? ఆడవాళ్ళు గాయత్రి చదవకూడదా? గ్రహ గతుల ప్రభావం మనుషులపై ఎలా పనిచేస్తుంది? రామాయణ, భారత, భాగవత, భగవద్గీతలు అంటే అంతా ఆధ్యాత్మికమేనా? సైంటిఫిక్ కోణముందా? ఇలాంటి ఎన్నో ప్రశ్నలు, మరెన్నో సందేహాలు. వాటన్నింటికీ తనదైన శైలిలో చక్కని వివరణాత్మక ప్రసంగాలు చేసిన వారు మాస్టర్ ఎక్కిరాల కృష్ణమాచార్యుల వారు. అంతేకాదు, పరహితమే పరమావధిగా మానసిక శారీరక రోగులకు అటు హోమియో ఇటు సాంకేతికత మేళవించిన ఆధ్యాత్మిక ప్రసంగాల ద్వారా స్వస్థత చేకూర్చడమే ధ్యేయంగా, నిస్వార్థ సేవే జీవిత లక్ష్యంగా తాను ఆచరించి వేల మందికి ఆదర్శంగా నిలిచిన వారు master EK. Master CVV యోగ మార్గాన్ని జనబాహుళ్యం చేసిన వారిలో మాస్టర్ ఎక్కిరాల కృష్ణమాచార్యుల వారిని ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఎందుకంటే సివివి గారు పరమపదం చేరే నాటికి మాస్టర్ ఈకే గారు జన్మించలేదు. కానీ గురువే శిష్యుడిని వెతుక్కొని వెళ్ళినట్లుగా మాస్టర్ ఈకే గారు తన ఇంట్లో దేవతార్చన చేస్తున్న సమయంలో ఆ దేవతామూర్తి చిత్రపటంలో మాస్టర్ సివివి గారు దర్శనమిచ్చినట్లుగా ఆయన సమకాలికులు చెప్పే మాట. పరమగురువుల మార్గనిర్దేశంలో మంత్రశుద్ధి, మంత్రసిద్ధితో దైవాన్ని దర్శించిన యోగి ఎక్కిరాల కృష్ణమాచార్యుల వారు. సత్సాంగత్యం, బృందజీవనంలోనే సుఖ సౌఖ్యాలు ఉంటాయన్న కృష్ణతత్వాన్ని చెప్పిన కృష్ణమాచార్యుల వారి పాద పద్మాలకు శిరసా నమస్కరిస్తూ వారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా aravinda all in one వినమ్రపూర్వక సమర్పణ మాస్టగారితో మధుర స్మృతులు కార్యక్రమం.
బహుశా అది 1963. నేను అంతకుముందే మేషార్ మా యూనివర్సిటీలో స్కాలర్గా జాయిన్ అయినట్టుగా వస్తుండేవారు, క్లైమ్ బిల్ తీసుకెళ్ళేవారు నా దగ్గరే. అంటే నా పక్క సీట్లో నా అసిస్టెంట్ దగ్గర ఆ క్లైమ్ బిల్ తీసుకెళ్ళేవారు. అతను నాకు చెప్పాడు, నరసింహమూర్తి నీకు వేదాలంటే ఇష్టం కదా, ఇతను అందరికీ వేదం నేర్పుతున్నాడు, ఒకసారి వెళ్ళకూడదా అన్నాడు. నేను పంతులు కాదురా, మనకెవరు చెప్పర్రా, నా అదృష్టం అనేసి వదిలేశాను. అలాగ ఒక 2-3 నెలలు నేను ధైర్యం చేయలేదు. కానీ మా ఫ్రెండ్ కూడా పట్టుకున్నాను. అతను సాధారణంగా శుక్రవారం శుక్రవారం భగవద్గీత చెప్పేవారు మా క్వార్టర్స్లో. ఒక ప్రొఫెసర్ గారు ఉండేవారు, అతను క్లాస్మేటు, బాటనీ ప్రొఫెసర్, వాళ్ళ ఇంట్లో చెప్పేవారు. నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్ కనకరాజు అని నాతో ఇప్పుడు ఇద్దరం కలిసి తిరిగేవాళ్ళు. అతనుకి నేను ఎక్కడికి వెళ్ళినా వాడిని తీసుకెళ్ళేవాడిని. ఒరే ఇలాగ వచ్చారా, ఇక్కడ శుక్రవారం అట, ఇవాళ భగవద్గీత చెప్తారట, నువ్వు వాడికి ఏది ఇష్టం ఉండేది కాదు, నువ్వేమి నాతో ఉండక్కర్లే, జస్ట్ చూద్దాంరా, అతను ఏం చెప్తారో విందాంరా, నాకు వినాలని ఉంది యా అని అన్నాను. అంటే వెళ్దాం వెళ్దాం నా బీచ్లో కూర్చోబెట్టేశాడు. బీచ్ క్వార్టర్స్ అవి. మరి టైం అయిపోతుందిరా, క్లోజ్ చేస్తారా రమ్మంటే సరిగ్గా పావు తక్కువ 8 గంటలకి నన్ను గబగబ వచ్చి ఆ రూమ్లో వెళ్ళాం. వెళ్ళేసరికి అతను ప్రసంగం చేస్తున్నారు, కూర్చొని అందరూ చుట్టూ కూర్చున్నారు, భగవద్గీత చెప్తున్నారు. అతను చెప్పుతున్న టాపిక్ అప్పుడు మీకు తెలుసా అన్నారు. మీకు భీష్ముడు బ్రహ్మచారి అంటున్నారు, మరి భీష్ముడు బ్రహ్మచారేనా అన్న. అమ్మడని మంచి ప్రశ్న, దగ్గరికి వెళ్ళా అంటే ఆహా తెలుసా మీకు, పరీక్షిత్తు గర్భంలో ఉండేటప్పుడు అశ్వత్థామ ప్రయోగించిన దీనివల్ల చచ్చిపోయాడు. అంటే కథ చెప్తున్న మేష చెప్పిన ఆవిడ విషయం ఒరిజినల్గా గర్భంలో ఉండేటప్పుడే చేశాడు, సేవ్ చేశాడు కృష్ణుడు. కృష్ణుడి దగ్గర తీసుకెళ్ళిందట కుంతి. ఈ గర్భం విచ్ఛిత్తి అయిపోతే పాండవ వంశంతా మరి లేదు, అంతం అయిపోద్ది, తండ్రి నువ్వే ఎలాగైనా వీడికి బతికించాలని. అప్పుడు ఆ తీసుకొచ్చి కొంచెం కృష్ణుడు ఉన్నాడు కదా, అది వెళ్ళి అడుగుదాం, అతను రక్షించాలి, మనకి ఇంకెవరు దిక్కులేరని పట్టుకుని వెళ్ళారట. పరీక్షితుని పట్టుకుని వెళ్ళారట.
అంటే గర్భస్థ శిశువు ఉత్తరని తీసుకుని వెళ్ళారా?
అచ్చ కథ అక్కడ. అతను మరి పరీక్షితుని గర్భంలోనే రక్షించాడు శ్రీకృష్ణుడు.
అవును.
అది
పురాణ గాథ.
పురాణ కాదు, సత్యం కూడా అంతే.
సత్యము. అవును.
కానీ మాకు ఆ ప్రశ్న లాస్ట్లో అతని టాపిక్లో బ్రహ్మచారి భీష్ముడు అని అన్నారు కదా, మరి అతను బ్రహ్మచారా?
హ్మ్. హ్మ్.
మరి ఇంతమందిని పెళ్లి చేసుకున్నాడు శ్రీకృష్ణుడు, 8 పట్టమహర్షులతో ఉన్నాడు.
16,000 రాజపుత్ర స్త్రీలని కోరి వాళ్ళు కోరితే పెళ్లి చేసుకున్నాడు. మరి వీడు బ్రహ్మచారా?
హ్మ్.
అందుకని మీకు చెప్తాను, మీరు ఆలోచించండి అని చెప్పి మేము కుంతీలకు వచ్చి రక్షించు తండ్రి అని అంటే, నేను కాదు బ్రహ్మచారి, వాడు బ్రహ్మచారి అని. అంటే బ్రహ్మచారి దగ్గర తీసుకెళ్తే బతుకుతారు అని అంటే వెంటనే మొట్టమొదటి భీష్ముడు అంపశయ్య మీద ఉంటే అక్కడ తీసుకెళ్లారట. భీష్ముడు అన్నాడట, నేనేం బ్రహ్మచారిని, బ్రహ్మచారిని వదిలేసి మీరు వచ్చారు, ఇదిగో కృష్ణ పరమాత్మ అతను బ్రహ్మచారి అంటే కృష్ణుడు అన్నాడట. అయితే మీరు నన్ను బ్రహ్మచారి అంటే నాకు ఇవ్వండి, ఎత్తుకుంటాను అన్నాడట. ఎత్తుకుంటే బతికాడు. మరి ఇప్పుడు బ్రహ్మచారి ఎవరో అని వెంటనే ఆన్సర్ ఇవ్వలేదు.
ఆ!
ఎవరో వచ్చే వారం చూస్తామన్నారు.
ఓహ్!
వారంకి ఒక లెక్చర్ ఉండేది.
ఆ! ఆ!
శుక్రవారం లెక్చర్లో ఈ ప్రశ్నతో నాకు
క్యూరియాసిటీ.
క్యూరియాసిటీ డెవలప్ అయింది. చచ్చా బాబు నెక్స్ట్ లెక్చర్ ఎక్కడ చెప్తారా, ఎక్కడ చెప్తారా అంటే అతను నాకు తర్వాత తన నేచర్ తెలిసింది. ఒక విషయం చెప్తే దానికి సంబంధించినవన్నీ భారత భాగవతాలు వేద అన్నీ వచ్చేసేవి, రామాయణం అన్నీ వచ్చేది. నేను వెళ్ళి నెక్స్ట్ ఎక్కడ మీటింగ్ అంటే ఆవిడ శుక్రవారం కదా, శనివారం ఆ పక్కన హర్నాథ్ గారు అని ఉండేవారు. అతను ఫిజిక్స్ ప్రొఫెసర్, వాళ్ళ ఇంట్లో ఉంటాడు. అది సరే అక్కడికి వెళ్దామని శనివారం అక్కడికి వెళ్ళాను. అక్కడ చాలా టఫ్ సబ్జెక్ట్ అంటే బ్లావట్స్కీ అని థియోసాఫికల్ సొసైటీ లెక్చర్స్ అవి దివ్యజ్ఞానం సంబంధించిన ఆ లెక్చర్స్ ఇచ్చేవారు. ఇస్తే నాకు కొంచెం అందులో రకరకాలుగా చెప్పిన విషయాలు వాళ్ళు మొట్టమొదటి వెళ్ళాను. స్టార్టింగ్లో వెళ్ళేసరికి మొట్టమొదటి ఆవిడ తాలూకు సూక్తులు చదివారు. అందులో ఎక్కడ అద్భుతాలు ఉంటే ఉండొచ్చు కానీ మాయలు ఇవేవి లేవు, అంతా ట్రూతే. ఏదున్నా మీకు అది అద్భుతం అనిపిస్తే దాని తాలూకా సత్యాన్ని అన్వేషించి తెలుసుకోండి అని వాక్యం అందులో ఉంది, ఆవిడ చెప్పిన వాక్యం. అంతేగాని మిరకల్స్ లేవు, వండర్స్ ఉండొచ్చు, మిరకల్స్ లేవు అని ఆ సారాంశం నేను చెప్తున్నాను. వాక్యాలు 10 వాక్యాలు ఉంటాయి. ఇదేదో బాగుంది, అంతా సత్యం, ట్రూతే తెలుసుకోవాలి కదా మనం, ఎవరైనా నేర్చుకోవాల్సింది ట్రూతే. శనివారం అయిపోయింది. నెక్స్ట్ ఎక్కడ? ఆదివారం. ఆదివారం రామాయణం. ఎక్కడ? వైర్లెస్ కాలనీ అంటే రైల్వే స్టేషన్, మనకి వాల్టర్ స్టేషన్ ఉంది కదా అక్కడ.
హ్మ్. అంటే ఇప్పుడు మీ ప్రయాణం శుక్రవారంతో స్టార్ట్ అయింది.
ఆ శుక్రవారంతో
నెక్స్ట్ శుక్రవారం వరకు వెయిట్ చేయలేదు మీరు.
నేను నెక్స్ట్ ఎక్కడ చెప్తారో అని వెంటనే వెళ్ళాను.
శనివారం ఆ! వెళ్ళిపోతున్నారు. Different different subjects. అంతే కదా!
శనివారం అక్కడికి వెళ్ళాను.
హ్మ్. హ్మ్.
ఆదివారం అక్కడ అక్కడ ఎక్కడ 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 మీరు మన జగదంబకి రైట్ సైడు ఒక వీధి ఉంది ఎల్లమ్మ గుడికి, ఒక గుడి ఉంటుంది, ఆ చిన్న నాటుతో ఉండేది.
హ్మ్. ఆ! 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 హ్మ్.
అక్కడ కామేశ్వరరావు అని పెద్ద కాంట్రాక్టర్, అతను మేషార్ శిష్యుడు.
హ్మ్.
వాళ్ళ ఇంట్లో ఉంది రామాయణం అని అన్నారు. అక్కడికి వెళ్ళాను, రామాయణం వెళ్ళాను. అద్భుతం అనిపించింది. ఆ రామాయణం చెప్తుంటే మేషార్ తాలూకు పద్ధతి, see it is a wondrous, I cannot believe. నేను ఎన్నో చిన్మయ విన్నాను, ఎంతమంది ఉన్నారో అంతమందిని విన్నాను, ఇంక్లూడింగ్ సాయిబాబా. అందరూ విని ప్రతి వాళ్ళని అద్భుతంగా సుందర చైతన్య, ఇదిగో మా పాప, మేమంతా సుందర చైతన్య, ఈ ఊర్లోకి వచ్చినటువంటి ఇంకెవరెవరు ఉన్నారు వాళ్ళందరికీ విన్నాను. బట్ అది చెప్పే విధానంలో మేషారు సైంటిఫిక్ అప్రోచ్. ఏదైనా చెప్తే దీనికి సంగతి మీకు తెలుసా, వేదాల్లో చెప్పింది చెప్పమంటారా అన్న ప్రశ్న వేయకుండా అది తీసుకెళ్ళిపోయేవారు. ఇది వేదం, ఇది రామాయణం, ఇది భారతం అని అంతా తెలిసిన తప్ప ఎవరికి తెలిసేది కాదు. సోమవారం నాడు లెక్చర్ లేదు, ఓన్లీ వాళ్ళ ఇంట్లో రుద్రాభిషేకం. మేసారి ఇంట్లో, ఇక్కడ ఈ సందులో చిన్న ఇంట్లో చిన్న వాటిలో వేదం నేర్చుకుందాం అనేటటువంటి లోపల ఉండబట్టి ఏదో అనుకున్నాను. కానీ అతన్ని అప్రోచ్ అవ్వడానికి అవకాశం లేదు. మా పాపకి మందులు గట్టా వెళ్ళేవాడిని, మందులు తీసుకుని వచ్చేసేవాడు. అలాగ వెళ్తుండగా కొన్నాళ్ళకి మేసార్ని అక్కడ పద్మరాజు క్వార్టర్స్లో మొట్టమొదటి ఉండేవాడు. అక్కడే వేదం చెప్పేవాడు. బీచ్ రోడ్డుకి వెళ్తుంటే పద్మనాభ క్వార్టర్స్, ఓ చిన్న ఇల్లు పెంకుటి, ఊరంత జనం. ఆదివారం వస్తే తీర్థయాత్రలే, అంత అంత మంది పేషెంట్లు వచ్చేవారు. అతను రీసెర్చ్ చేస్తుండే రోజుల్లో వెళ్ళాను. అక్కడ వెళ్తే ఆదివారం నాడు అతనితో పాటు మామూలుగా అందరూ వెళ్తుంటే నేను నడిచే వెళ్ళేవాడు ఇక్కడ నుంచి ఆ వైర్లెస్ కాలనీకి. అప్పుడు మామూలుగా వెళ్ళేటప్పుడు తర్వాత వచ్చాను, వాళ్ళ కొనాలు తిరిగాక ఒకనాడు ధైర్యం చేసి, మేషారు నాకు వేదం నేర్చుకోవాలని ఉందండి. వచ్చి రేపు 5 గంటలకు వచ్చేసి అన్నాడు. అది కాదు మాస్టర్, నేను నాన్ బ్రాహ్మణ్ అండి, belong to Telugu community, but నేను రావచ్చా అండి అని. Why not? ఆ డిజైరే నీకు క్వాలిఫికేషను, అంతేకాని జాతి మతం గురువు ఏవి లేవు. నీకు నేర్చుకోవాలంటే నువ్వే నేర్చుకుంటావు, నీలో ఉన్నాడు, నీకే ఆ ఇష్టాన్ని తీర్చేది భగవంతుడు నీలోనే ఉన్నాడు. రా రేపు రా. అలాగే వేదం కొన్ని కొన్ని అట్లా నేర్చుకున్నాను. తర్వాత అక్కడ దగ్గర నేర్చుకున్నాను. ఇలా సాగే అతనితో నాకు సోమవారం తప్ప, సోమవారం రుద్రాభిషేకం రుద్రాభిషేకం నేర్పారు, అక్కడే చేసేవాడిని. ఇలాంటి సందర్భంలో అతనితో నాకు ఎక్కువగా ఇంటిమేసి 7 వారాల్లో 7 రోజుల్లో అన్ని రోజుల్లో ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కటి అయ్యేది. వెళ్ళేవాడిని. సోమవారం అక్కడికి వెళ్ళేవాడిని, ఏది వాళ్ళ ఇంటికి. ఇలాగ సాగుతుంటే నాకు మరి ఇంకేం చెప్తాను నేను అతని గురించి.
నాకు ఓన్లీ అతని శిష్యుని మాత్రం నేను అనే అర్హత నాకు లేదు. ఎందుకంటారా, కూర్చొని పాఠాలు అన్ని లెక్చర్స్కి వెళ్ళాను, అన్ని పాఠాలు తీసుకున్నాను. బట్ I always ఇలాగ మీటింగ్ అయిపోయిన వెంటనే పరిగెత్తుకుని వచ్చాము, నడిచి రావాలి, బస్సులు ఉండవు. అప్పుడు ఇక్కడ నుంచి 26 బస్సు ఒకటి ఉండేది, అటు నుంచి 1, 2 ఎదురు రావాలి, అక్కడ నుంచి నడిచి రావాలి, ఇలా డైరెక్ట్గా నడిచి వచ్చేవాడు. ఆ పరిచయం ఎంతవరకు వచ్చిందంటే మేషారు కూడా నడిచి వస్తే నాతోనే వచ్చేసేవారు.
హ్మ్.
నడిచి వచ్చి మన ఇద్దరం వెళ్ళిపోదాం అని చెప్పి ఇలా వచ్చి ఇప్పుడు ఉంది కదా ఇక్కడ
సంపద వినాయక టెంపుల్ దగ్గర రోడ్డు లేదమ్మా,
సంపత్ వినాయక టెంపుల్, అప్పుడు చిన్న బొమ్మలాగా ఉండేది,
హ్మ్.
రోడ్డు లేదు.
హ్మ్.
అదంతా అడవి, రైల్వే కాలనీ.
ఇంకా ముందుకి
ఇక్కడ నుంచి నడిచి వస్తుంటే అప్పుడు అదంతా అడవి, ఇల్లు ఒకటే ఇల్లు
ఆ!
ఇంత
ఓకే.
ఒక్కటి.
చిన్న దారి ఉండి దాంట్లో పడి రాళ్ళు అవన్నీ.
అది మేము దగ్గర షార్ట్ కట్ యూనివర్సిటీకి షార్ట్ కట్ రీసెర్చ్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏం చేసేవారు, మా క్వార్టర్స్కి కిందని ప్రొఫెసర్ దత్తా, కేఎస్ దత్తా అని, రమేష్ దత్తా అని అతని స్టూడెంటే ఇక్కడ ప్రొఫెసర్గా ఇంగ్లీష్ డిపార్ట్మెంట్లో రీసెర్చ్ చేస్తున్నారు.
హ్మ్.
అప్పుడు మ్యాథ్స్ వచ్చారు.
హ్మ్.
వాళ్ళ ఇంటికి వెళ్ళి వ్యాసాంగం డిక్టేట్ చేస్తే రాసేవారు. ఆ రోజుల్లోనే స్పిరిచువల్ ఆస్ట్రాలజీ అనే పుస్తకం రాశారు, రీసెర్చ్ స్కాలర్గా ఉండేటప్పుడు.
మాస్టర్ గారు రీసెర్చ్ స్కాలర్‌గా ఉండేటప్పుడు.
తెలుగు తెనాలి రామకృష్ణ గురించి రీసెర్చ్ చేశారు.
తెలుగు. ఆ!
3 సంవత్సరాలు ఇక్కడ రీసెర్చ్ పీరియడ్లో ఇక్కడ ఉన్నారు.
హ్మ్.
అయితే ఆ 3 సంవత్సరాల్లోని చేస్తుండేటప్పుడే పరిచయం కలిగింది ఆల్బర్ట్ శశి అని. అంటే అష్టగ్రహ కూటమి వచ్చింది. అతను ఇక్కడ ఉండే అక్కడ గుంటూరులో ఉండేటప్పుడు వచ్చింది. అష్టగ్రహ కూటమి వస్తే ప్రపంచం నాశనం అయిపోద్దని అందరూ చెప్పారు. అందరూ ఎస్ట్రాలజర్స్ అందరూ వరల్డ్ అని చెప్పారు. చెప్తే మేషార్ తాలూకు రిపోర్ట్ ఏంటంటే, ఆ గ్రహ కూటమిలో మనకున్నటువంటి మంచి చెడ్డ మేషానికి తెలుసు. మిహిరా అనేటటువంటి పత్రిక నడిపేవారు అప్పుడు. మిహిరా అతను వేశారు. ఏమిటని, దీనివల్ల ఎవరికీ ఏ అపాయం జరగదు, అవి కలవడం అనేది మీరు సరిగ్గా క్యాలిక్యులేట్ చేస్తే మనకి సేఫెస్ట్ ప్లేస్ భూగ్రహం మీద ఏమి జరగదు అని రిపోర్ట్ ఇచ్చారు. రిపోర్ట్ ఇస్తే యూరోప్ నుంచి థియోసాఫికల్ సొసైటీకి ఒక మెంబరు యూరోప్ నుంచి ఇక్కడికి వచ్చేవాడు. అతను ఇక్కడ థియోసాఫికల్ సొసైటీలో ఉండేవాడు, నీలగిరిలో అతను ఉండేవాడు, నీలగిరి హిల్స్లో తపస్సు చేసుకునేవాడు. అతని ఈ పత్రిక యునైటెడ్ థియోసాఫికల్ సొసైటీలో రావడంతో అది తీసి చదివి, చాలా గమ్మత్తుగా ఉందే, ఎస్కేప్ అయిపోయింది. మరి ఆ డేట్ దాటిపోయినా ఏం జరగలేదు. అందుకని అతను ఏం చేశారంటే I should meet him అని చెప్పి అతను ప్రయత్నం చేశారు మాస్టర్. అప్పుడు హిందూ కాలేజీలో గుంటూరులో తెలుగు టీచర్గా ఉండేవాడు.
నేను రాలేననేసి చెప్పేశారు. చెప్తే కానీ అక్కడ వర్మని అతని శిష్యుడు, మాస్టర్ శిష్యుడు అంటే వాడు 24 గంటలు అంటిపెట్టి తిరిగి బలవంతంగా మేషానికి భారతదేశం విడిచిపెట్టి వెళ్ళాలని లేకపోయినా మీరు వెళ్ళాలండి, వాళ్ళందరూ కోరుతున్నారు, రమ్మంటున్నారు, ఉత్తరాలు చూడండి, వాళ్ళ మాటలు చూడండి, మీకేం అక్కడ నా దగ్గర డబ్బులు నేను పెట్టుకుంటేనే వెళ్తాను, నాకు ఎవరు కాని ఇవ్వద్దు, అక్కడికి వెళ్ళినా కాని పుచ్చుకోను, ఇది అతని తాలూకా నియమం. అతను అప్పటికి కాల్ ట్యాక్స్లో వర్క్ చేస్తున్నాడు ఆ రోజుల్లో. That was perhaps 70 ఆ ప్రాంతం అనుకుంటాను, 70 ఆ రోజుల్లో. అప్పటికి మేషారు
అవును. తిరిగి
యూనివర్సిటీలో జాయిన్ అయ్యారు. అంటే అది కూడా మిరకలే జరిగింది.
అవును.
రామాయణం క్లోజ్ చేస్తుండేటప్పుడు చెప్పాను కదా, ఎల్లం తోట దగ్గర కామేశ్వర్ గారి ఇంట్లో ఆవేళ పగలే పెట్టారు, 11 గంటలకు పెట్టారు ఆవేళ ఆదివారం. అక్కడ లెక్చర్ అయిపోయిన వెంటనే గుంటూరు వెళ్ళిపోతామని అతని ప్రపోజల్. 3 సంవత్సరాలు అయిపోయింది, వెళ్ళిపోతాను, తీసేసి సబ్మిట్ చేశారు, వెళ్ళిపోదామని. వండర్ ఏంటంటే ఆ లెక్చర్ అయిపోయిన వెంటనే వచ్చి చెప్పేసి వచ్చేసేవాడిని. ఉండవా అని అంటే ఉండేవాడిని. ఆ వేళ syndicate member, university syndicate member Kandala Sarveswararao గారని యూనివర్సిటీ నుంచి 12 గంటలప్పుడు ఆ వేళ రామాయణం క్లోజ్ చేసేస్తున్నారు, బాలకాండ చెప్పేశారు, అందరికీ కామేశ్వరరావు గారు భోజనాలు ఇక్కడే చేయాలని పెట్టారు. అంతమంది వచ్చిన వాళ్ళందరూ భోజనానికి తయారవుతున్నారు. మేషారు బయటకు వచ్చారు, అక్కడ నిలబడి ఉన్నాం. జీప్ వచ్చింది, కందాల సర్వేశ్వరరావు గారు యూనివర్సిటీ అడ్వకేట్. ఆచార్య గారు మీరు ఇక్కడ ఉన్నారేంటి అన్నాడు అతను. అంటే ఏం లేదండి, ఇలాగ వచ్చాం, కామేశ్వర గారు ఇంటికి వచ్చాం అన్నాడు. అలా కాదు, మీరు వెళ్ళిపోతున్నారని విన్నాను, ఇవాళ మీరు గుంటూరు వెళ్ళిపోతాం అనేసి అన్నారు. వెళ్ళడానికి వీల్లేదు, syndicate has appointed you as lecturer.
ఓహ్!
నేను అప్లికేషన్ పెట్టలేదు, అప్లికేషన్ లేదు, application syndicate has ordered, don't go, అవన్నీ మేము చూసుకుంటాం, ఆ కాలేజీతో మేము మాట్లాడతాం, మీరు వెళ్ళకండి బయలుదేరకండి అని రోడ్డు మీద చెప్పాడు. అలా మీరు చెప్పారు చూసారు, ఎల్లమ్మ తోట
హ్మ్. హ్మ్.
జగదంబ ఎదురుగుండా మనం నిలబడితే రైట్ సైడ్ ఆ సరస్వతి విగ్రహం ఉంటుంది, విగ్రహం ఒకటే ఉండేది అక్కడ.
రైట్ సైడ్. అవును. ఆ! పార్క్. ఆ! ఒకటే. అవును.
ఈ తోవలోకి వెళ్ళి అక్కడ సందులో అతను ఆ రోడ్డు మీద అతను అక్కడ చెప్పారు. చెప్తే అందరు నేనున్నా నా పక్కనే, అది నేను చెప్తున్నవన్నీ నేను చూసినవే నేను చెప్తున్నాను తప్ప విన్నవి అనుకున్నవి క్వశ్చన్ లేదు. మా మాస్టర్ గురించి నేనే చెప్తాను, నాకే హక్కుని కాదు, నాకు ఆనందం ఉంది. నా తండ్రి నాకు నచ్చినట్టు, నాకు ఇష్టమైన మనిషి ఎవరంటే మా మాస్టర్. అయితే నాకు ఏం చెప్పారా ప్రతి నరసింహమూర్తి చేయాలి అలా చేయాలి ఏం లేదు, నాకు కష్టం వస్తే అన్నీ చెప్పుకునేవాడు, నాకు బాధ వస్తే అన్నీ పర్లేదే చూద్దాం అలా అన్నిటికీ. కానీ ఏది సైడ్ మీద వెళ్ళి చేయడం అనేది క్వశ్చన్ లేదు మాస్టర్. ఎందుకంటే ఎవరికైనా ఏమైనా సరే ఏటైనా ఎవరంటే నీకు ఏదైనా కావలసి వస్తే లెక్చర్లో వచ్చిన సమాధానాలు నీకు సొల్యూషన్స్, అంతేగాని నాకు ప్రత్యేకించి అడిగితే కృష్ణమాచారి మాట్లాడతాడు, నేను మాట్లాడను.
అనేవారు. అంటే ఇదేంట్రా బాబు ఇది అనుకునేవాడు.
హుహు. ఆ!
అతను మనకు చెప్పింది మనకి హామీ అనుకుంటా కదా.
అవును.
అన్ని అలాంటి సంఘటనలు ఎన్నో ఉన్నాయి. అతను నాకు చెప్పలేదు కదా, ఎవరి విషయంలో చెప్పినా ఏం చెప్పినా what I uttered at the dais you can take it for granted, but don't question me for all your desires and wantings. I have no such miracles. Don't believe even if I say anything, take it for granted that is Krishnamachari, not me. ఆ డిఫరెన్స్ అలాగ మాట్లాడేవారు అతను. వర్మ గారు పట్టుదల పెట్టారు.
యూరోప్‌కి.
యూరోప్లో స్టూడెంట్స్ అడిగారు. అతను మేషర్ ఒప్పుకోలేదు, వెళ్ళన్నారు. వెళ్ళంటే అతనే ఇక్కడికి రావడానికి ప్రయత్నం, నేను వస్తున్నాను, దయచేసి నాకు ఏదో సినాప్స్ మీ నా జీవితం అయిపోతుంది, మీరు చేసుకునే విషయం ఏది చెప్పండి అంటే, అప్పుడు స్పిరిచువల్ ఆస్ట్రాలజీ అని ఒక పుస్తకం అతని కోసం రాశారు, డిక్టేట్ చేశారు. ఇంత వాల్యూమ్, ఫస్ట్ వాల్యూమ్ విశాఖపట్నంలో అప్పుడు అది 12 రూపాయలు, ఇప్పుడు ఎంత అయిందో తెలియదు. వరల్డ్లో ఇప్పుడు పెద్ద టాపిక్ ఆ దాని మీద, సబ్జెక్ట్స్ మీద, ప్రతి గ్రహం తాలూకా నేచర్ ఆఫ్ ఆ గ్రహాలంటే మనం ఉంటుకోను పవర్ఫుల్ మ్యాగ్నెట్స్ లాంటివి అవి. ఆ ఆకర్షణ శక్తి నడిపించే శక్తి వాటికి ఉంది. అవి ఇలాగుంటే ఇలా వస్తుంది అవన్నీ కాదు. దానికి నువ్వు రిసెప్షను, బంగారం ఉన్నా వెండి ఉన్నా ఇనువే మ్యాగ్నెట్కి అట్రాక్ట్ అవుద్ది. నీ కర్మ విశేషం పట్టించే అవి నాకు నడిపిస్తాయి. You cannot escape. అవన్నీ విషయాలు చాలా ఇప్పటికే ఉంది ఆ వాల్యూమ్ అని చాలా అమ్ముతున్నారు. అది అతను వస్తానన్నాడు. వస్తానంటే అప్పుడు ఆ పుస్తకం రాసి అతనికి ఇచ్చారు. అతనికి ఇచ్చే కాకుండా అతను మరొకటి ఏంటనుకున్నాడు, నాకు ఈ సృష్టిలో జరుగుతున్న విషయం ఎవరూ చూడలేడు, సృష్టి చేయబడిన తర్వాతే చూస్తున్నారు. చూడ్డానికి ముందు గర్భంలో పిండం బిడ్డ పిండంగా వచ్చి డెలివరీ అయ్యి పుడతాడు, చూస్తాం. కానీ గర్భం ముందు, గర్భంకి వచ్చాక అంతా చూస్తున్నాం. గర్భం ముందు ఏమిటి, how it where it the starting point, చచ్చిపోయాడు ఎక్కడికి వెళ్ళిపోతాడు ఎవరు.
హ్మ్.
ఈ రెండింటికి మీరు చెప్పాలంటే నాకు చెప్పండి, నాకు తెలిసింది నేను చెప్తాను అని మైండు బుద్ధి వీటి గురించి ఒక పుస్తకం చెప్పారు. అకల్ట్ అనాటమీ దాని పేరు. అది నాకేంటంటే బొమ్మలు చెప్తుండేవారు. ఈ స్పిరిచువల్ బొమ్మలు గట్రా ఏమంటే పట్టుకొచ్చి వాటి అన్ని జామెట్రికల్ ఫిగర్స్, పైథాగరస్ ఫిగర్స్. అవి నేను లక్కీగా జామెట్రీ గట్రా అవన్నీ నేను పాస్ అయ్యాను. పాస్ అయ్యి అతనికి ఎలాగో తెలుసు. అతను వచ్చారు మా ఇంటికి. మా ఇంటి ముందు నేను పెన్నుతో రాశాను అనమాట, ఇండియన్తో, ఏ నరసింహమూర్తి కంచి ఉంటే కంచి ముందు పెట్టాను. కార్డు మామూలుగా వైట్ కార్డు మీద రాసి వెనకని పెట్టి పెట్టాను.
ఆ!
ఏ అంటే ఫోర్త్ బడి నేను ఇప్పటికీ సంతకం ఏతోనే పడి అప్పుడు నరసింహమూర్తి చూశారు.
ఆ! హ్మ్.
అవి చూశారు కదా, నేను లోపలికి వచ్చి ఈ బొమ్మ నువ్వు రాయాలన్నారు. That was 71, 1971 అనుకుంటాను. ఈ బొమ్మ రాయవా, ఏం మెషిన్ నాకు తెలియదని నేను రాయలేదు. అదే ఫస్ట్ టైం అనమాట. నాకు తెలుసు నాకు తెలుసు రాయి, హంస బొమ్మ రాయి అన్నారు.
హ్మ్.
అంటే ఏంటి రాయడం, హంస బొమ్మ ఎలా రాయడం, ఏంటి రాయడం, ఎలా ఉండేది అంటే అతని ఇన్స్ట్రక్షన్, రేపు ఉదయం వచ్చినప్పుడు డిస్పెన్సరీ పట్టుకొచ్చాను. రేపు ఉదయమే అంటే మరి అది ఏదైనా అంతే, రేపు ఉదయం పట్టుకొచ్చు.
ఇప్పుడు చెప్పి రేపొద్దునకే.
నావాణి మా ఫస్ట్ కావాలి.
అయితే నావాణి అనే పుస్తకం స్టార్ట్ చేస్తున్నారు, దాని కవర్
ఆ!
నావాణి మీద.
పేజీ వేయడానికి అంత నాకు అతను పెంచి పోషించి పెద్ద చేశారమ్మా. Not with డబ్బు, డబ్బు కూడా ఇచ్చారు.
హ్మ్.
బాయ్ ఉంచుకో ఖర్చులకి అని చెప్పి జేబులో కవర్ నాకెందుకు మేషారు అంటే అతను 400 రూపాయలు జీతం, లుంగి పంచి చొక్కా అంత తప్ప దిగాడు. 400 రూపాయలు జీతం. అప్పటికే నలుగురు పిల్లలు పుట్టారు, నలుగురు పిల్లలు ఇవన్నీ ఉన్నాయి. నాకు ఇంటికి వచ్చి బాయ్ నరసింహమూర్తి ఈ కవర్ ఉంచుకో అని అలాగే మేషారు. ఏటి చూస్తే 100 రూపాయలు, 200 రూపాయలు.
అయ్యో!
డబ్బులు ఇచ్చారు మేషారు, పొరపాటున వచ్చేసిందని. ఏమిటంటే అది కాదు ఏదో ఇచ్చారు అనేవారు. ఎక్కడ తెలిసేది కాదు. అంతేగాని అద్భుతాలు చేసి డబ్బు ఇచ్చారు నథింగ్, నేను నమ్మను. అలాంటివేవి అతను చేయలేదు. అంతా పబ్లిక్గా అతని దగ్గర అతను ఇచ్చారు. అయితే ఇప్పుడు ఎక్కడ ఉన్నాను, వర్మ గారు చెప్పింది ఫారెన్ వెళ్ళడానికి ఆల్బర్ట్ శశి ఇక్కడికి వస్తానన్నాడు. వస్తే పెద్ద ఫారినరు, ఎక్కడ వస్తాం, ఏ హోటల్లో వస్తాం, అప్సరా హోటల్ ఉండేది, అందులో తెద్దాం అనుకున్నాడు.
హ్మ్. హ్మ్.
అప్పటికి భగవద్గీత ఈ దత్ బంగ్లా ఉంది కదా, ఇప్పుడు దత్ సెంటర్ సిరిపురం పెద్దది దత్తా మామూలుగా ఒక పెంకుటిల్లు ఉండి చుట్టూ గార్డెన్, బృందావనం అని పేరు ఉండేది వాళ్ళ ఇంటికి.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
అతను చాలా richest man Visakhapatnam, one of the చాలా ఎక్కువ అతనంత రిచ్ మరి ఎవరు లేదు.
ఆహా! హ్మ్.
అతను కంచర్ల దత్ అని వాళ్ళ ఇంట్లో భగవద్గీత చెప్పేవాడు లక్షవారం లక్షవారం నాడు. ఎవ్రీ థర్స్డే అక్కడికి వెళ్ళేవాడు. అది ఉంటుంది. అక్కడికి వెళ్ళి అయితే దత్తు గారికి చెప్పారు, ఎందుకంటే మా ఇంట్లో వద్దామండి, ఎవరు వస్తే మనకేంటి ఉన్నాయి, మనకి కావలసిన రూమ్స్ ఉన్నాయి, కావలసిన ఛార్జ్ చేద్దాం అన్నారట. అక్కడ దించాడు. అతను దించి ఈ వర్మే ఇవన్నీ చేశాడు. మొదట్లో మేషారికి సరి అయిన శిష్యుడు, నాకు నమ్మకమైన శిష్యుడు ఎవరంటే వర్మ. అతని పట్టుదల వల్లే అతని నడక ఇంత దూరం వెళ్ళింది.
మాస్టర్ గారి
అతను ఎప్పుడు దేనికి వచ్చేవాడు కాదు. అతను ఈ ఆల్బర్ట్ శశికి ఆ పుస్తకం ఇవ్వడానికి నా చేతి బొమ్మలు రాయించారు. బొమ్మలు అంటే geometrical figures, triangle, square, circle ఇవి ఉన్నాయి కదా, వీటి తాలూకా సిస్టమ్ మన శరీరంలో ఎక్కడెక్కడ ఏ చక్రం ఎలా పనిచేస్తే సత్చక్రాలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ రాశారు భాష.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ డిక్టేట్ చేశారు. ఈ వర్మ ఇంకొక అతను ఉండేవాడు, రవి శర్మని, వీళ్ళిద్దరూ టైప్ చేస్తుండేవారు.
అమ్మో! గడియ లేకపోతే ఆ!
ఇంగ్లీష్లోనే డైరెక్ట్ డిక్టేట్ చేసేయడమే, అవి టైప్ చేసేవారు.
హ్మ్.
నాకు కాదు.
జామెట్రికల్ ఫిగరు రాయించారు. అవి నేను రాత్రి పట్టుకుని వెళ్ళాను. అవి ఒక 10 బొమ్మలో ఎన్నో చాప్టర్స్ సంబంధించి పట్టుకెళ్తే, అంటే అయితే అతను చెప్తే మరుసటి రోజు పట్టుకొచ్చి అక్కడికి దత్తబంగళ పట్టుకొచ్చాడు, అక్కడికి పెట్టి రాదు. నాకు ఆ రోజుల్లో టైం అంటే గొప్ప కష్టం, వీక్గా ఉండేది, పెద్ద స్ట్రెయిన్ తట్టుకునేవాడు కాదు, తట్టుకోలేకపోయాడు.
హ్మ్.
వెళ్తే దత్తబంగళ వెళ్తే వర్మ గారు ఉన్నారు. మేషాలు వచ్చేస్తారు ఉండవా, బొమ్మలు తెచ్చానండి అంటే ఉండు వస్తారు అనేసి అన్నాడు.
ఆ! మరి ఒక్కొక్కటి
కూర్చున్నాను. ఎప్పటికి రారు, 10 అయిపోయింది. 10 అయిపోయేసరికి అప్పుడు వచ్చారు.
హ్మ్.
మాస్టర్ తెచ్చావా? తెచ్చాను master. Very good very good very good వెళ్ళు వెళ్ళు.
అయిందా?
అక్కడ మాకు ఇక్కడ మా ఇంటి ఇప్పుడు క్వార్టర్స్లో ఉండేవారు వచ్చి అలాగా అవి ఆ ఇన్ఫర్మేషను ఇప్పటికీ అదే లాస్ట్ రోజుల్లో అతని లెక్చర్ కూడా అకల్ట్ ఎనాటమీ అంటే శరీర తత్వశాస్త్రం తెలుగులో. అంటే అది ఎందుకంటే మన శరీరం ఎలా తయారవుతుంది, దీని నిర్మాణం ఏంటి, దీని వెనక ఉన్న దేవతలు ఎవరు, అవి పురాణాలు అవుతాయి, దేవతల పేర్లు గట్రా చెప్తారు. కానీ ఎనటామికల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ప్రాచీన వైద్య శాస్త్రం గురించి ఇచ్చారు, అవన్నీ చెప్పారు.
హ్మ్.
ఇవన్నీ ఇస్తే అది అయిపోయింది. అక్కడి నుంచి వాడు అతను ఆ పట్టుకుని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన ఒక 6 మాసాలు చనిపోయాడు అతను. అతని పెద్ద శిష్య బృందం ఉంది, వాళ్ళందరూ లెటర్సు, వాళ్ళంతా లెటర్స్ రావాలి, మేషారు రావాలి అక్కడికి. మేషాన్ని అడిగాను, వీడు పట్టుదల పట్టి మొత్తానికి మేషాన్ని ఒకసారి తీసుకెళ్ళాడు.